జేసీ గారు ప్రెస్ మీట్ పెట్టినారు, ఈరోజు మీరు పెట్టినారు.
వాటిపైన ఏమైనా చర్యలు?
అయిపోయింది కదా.
ఈ మధ్యలో మీరు ఎస్పీ గారిని కలవడం వెనక
సార్, తాడిపత్రిలో ఏం జరుగుతుంది సార్? తాడిపత్రిలో ఏం జరుగుతుంది
ఏం జరగలేదు, హోటల్లో కాఫీ తాగుతారు, టిఫిన్ తింటారు, బా ఏముందా,
అన్నా?
అడ్డం పెట్టి
అన్న, ఈరోజు మిమ్మల్ని మరోసారి అయిపోయింది, ఇక్కడ ఎస్పీ దగ్గరకు వచ్చారు, అసలు ఏంటి పరిస్థితి?
అది అయిపోయింది బా, అది అయిపోయింది. యా, జిల్లాకు నూతనంగా వచ్చిన ఎస్పీ గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఇక్కడ ఈ జిల్లాలో ఉండేటువంటి పరిస్థితుల గురించి ఆయనతో విన్నవించుకోవడం జరిగింది. ఆయన కూడా దీనిపైన న్యాయం చేస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
abn పక్కన
తర్వాత మిమ్మల్ని జిల్లా నుంచి బహిష్కరించాలా, మిమ్మల్ని అతని ఇద్దరు కొడుకులని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ డిమాండ్ చేస్తున్నారు.
ఏ కంప్లైంట్ చేశారు?
దీనిపైన మీరేమంటారు?
చైర్మన్కి ఏం హక్కులు ఉన్నాయి బహిష్కరించనీకి?
మీ వల్ల ప్రాణహాని ఉంది అని కూడా అన్నారు.
నాకుంది చేయమనేమి
అతను ఫ్యాక్షన్ చేస్తానన్నాడు.
మీరు గతంలో నేను ఓడినా ఫ్యాక్షన్ చేస్తా, గెలిచినా ఫ్యాక్షన్ చేస్తా అన్నారు.
నిస్సహాయ పరిస్థితులు.
దానికి ఏం సమాధానం?
యో మీ మీడియా వాళ్ళంతా వక్రించు కదండి, ప్రక్షాళన చేస్తా అని చెప్పిన, ప్రక్షాళన చేస్తా అని చెప్పిన. మీరంతా మీరు కొటేషన్లు పెట్టి అప్పుడు చెప్పినా, నేను ఇప్పుడు అదే చెప్తాను.
మేము మాట్లాడాము కదా, ప్రభాకర్ రెడ్డి ఈ విషయం గురించి చెప్పారు, ఫ్యాక్షన్ చేస్తానని అన్నారు గతంలోనే అతను
గతంలో నేను చెప్పినది ప్రక్షాళన చేస్తా అని, మీరు దాన్ని వక్రీకరించి ఎవడు పిఆర్పి గురించి వాళ్ళు రాసుకున్నారు, దాని గురించి నేను బాధ్యత కాదు. మీరు కావాలంటే అప్పుడు రికార్డు కూడా వినండి. నేను ఏది చెప్పినానో దానికి నేనైతే ఎప్పటికీ కట్టుబడే ఉంటా, దీంట్లో ఎలాంటిది లేదు. నన్ను జిల్లా బహిష్కరణ చేసేకి ఆయన ఏమన్నా అధికారి కాదు, లేకపోతే ఈ రాష్ట్రానికి సీఎం కూడా కాదు. After all municipal councillor.
SP గారికి ఏం కంప్లైంట్ చేశారు సార్?
నేను కంప్లైంట్ చేయడం కాదు, జిల్లాలో పరిస్థితులు ఇట్లున్నాయని విన్నవించడం జరిగింది. అంతకుమించి నేనేం
మిమ్మల్ని తాడిపత్రికి పోతే మీ తాడిపత్రికి పొద్దున్న పోలీసులు మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు మిమ్మల్ని, ఎందుకని అంటారు?
అంటే సెక్యూరిటీ కోసం ఒకని పోయినా కాబట్టి సెక్యూరిటీ కోసం తీసుకొచ్చి ఇక్కడ ఇడిచిపెట్టిపోయినారు. ప్రభాకర్ ఏమన్నా చేస్తాడేమో అని వాళ్ళు ఆలోచన చేసి తెచ్చి నన్ను ఇక్కడ ఇడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు, అంతే తప్ప దాంట్లో భాగంగానే నేను ఎస్పీ గారిని కలిసి నాకు ఉన్నటువంటి సాధక బాధకాలు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఎక్కడన్నా కానీ జరుగుతున్నటువంటి దానిపైన నేను ఆయనకు చెప్పి ఆయన కూడా న్యాయం చేస్తామని చెప్పాడు. మేము దాన్ని విని వచ్చేసాం.
మీరు
అంటే మీరు ఎలాంటి న్యాయాన్ని కోరుకుంటున్నారు?
ప్రజాస్వామ్యంలో అందరూ బాగుండాలని కోరుకుంటాను.
తాడిపత్రి వెళ్ళడం హైకోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేయడం కదా ఈరోజు మీరు వెళ్ళడం అనేది.
నేను స్క్రూటినీ లేనికి పోయినా, హైకోర్టు ఆర్డర్లో ఉండేదేమంటే స్క్రూటినీస్ ఇచ్చిన తర్వాత 15 రోజులు తాడిపత్రికి పోకూడదు అనేది ఉంది కాబట్టి స్క్రూటినీలు వాళ్ళు అనుమతి ఇవ్వకుంటే నేను పోయి అక్కడ పోయి స్క్రూటినీలు ఇచ్చి తిరిగి వచ్చిన, అంతే కదా.